సూర్యాపేట జిల్లా కేంద్రంలో నవోదయ విద్యాలయం,కేంద్రీయ విద్యాలయం ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించుట కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరుకు కృషి చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డికి bjp జిల్లా నాయకులు మంచాల రంగయ్య ఆదివారం హైదరాబాద్లో ఆయన నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో నవోదయ విద్యాలయం,కేంద్రీయ విద్యాలయం ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించుట కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరుకు కృషి చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డికి bjp జిల్లా నాయకులు మంచాల రంగయ్య ఆదివారం హైదరాబాద్లో తన నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంచాల రంగయ్య మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కృషి ఫలితంగా ప్రతిష్టాత్మకంగా నవోదయ కేంద్రీయ పాఠశాలలు కేటాయించడం వలన తన చిరకాల స్వప్నం నెరవేరడం సంతోషంగా ఉందన్నారు. ఈ సంవత్సరం 10వ తరగతి, 6వ తరగతి వారికి తాత్కాలికంగా రెడ్డి హాస్టల్లో ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఆసక్తి కలవారు కళాశాల ప్రధానోపాధ్యాయులను సంప్రదించాలన్నారు. జవహర్ నవోదయ విద్యాలయంలో హాస్టల్ వసతి, కేంద్రీయ విద్యాలయంలో డే స్కాలర్స్ వసతి కలదని తెలిపారు. బాలబాలికలకు అడ్మిషన్లు లభించునని, పూర్తి వివరాలు త్వరలో నోటిఫికేషన్ ద్వారా సమాచారం తెలియజేయునని తెలిపారు.